Hi friends, welcome back our channel. నేను ఇప్పుడు చెప్పబోయే వంట అండి పాతకాలం నాటి గుమ్మడికాయ కర్రీ అండి. దీన్ని తీపి గుమ్మడికాయ కూర అంటారండి. ఎంతో హెల్దీ అండి. ఇది కేవలం స్వీట్ మాత్రమే కాదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా పల్లెటూరులో అంటే సంక్రాంతి టైంలో మేము స్పెషల్గా చేసుకుంటామండి. ఎంతో హెల్దీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. గుమ్మడికాయ ముక్కలు తీసుకోవాలి, తాలింపు గింజలు, బెల్లం అండి, అంతే అండి, ఇంకేం అవసరం లేదు. ఈ హెల్దీ రెసిపీని ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయాల్సిందే అండి. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు చేసే చాలా పాతకాలపు వంట అండి అన్నీ. కానీ ప్రస్తుతం చాలామంది దీన్ని మర్చిపోయారు. ఈ హెల్దీ రెసిపీ మీకోసమే అండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యితో టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తాలింపు గింజలన్నీ వీటిలో వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, మిరపకాయలు, కరివేపాకు వేసి దూరగా వేయించుకోవాలండి. ఇలా దూరగా వేయించుకున్నాక గుమ్మడికాయ ముక్కలను సన్నగా కట్ చేసుకోవాలండి. తాజాగా ఉంటే తొక్కు తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా వేసేసుకోవచ్చు. ఇలా మరీ చిన్నగా కాక మరీ పెద్దగా కాక ఇలా మీడియంలో ఉండాలండి, ఎందుకంటే ఇవి ఈజీగా మగ్గిపోతాయండి. ఇలా ముక్కలన్నీ వీటిలో వేసి కలుపుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం వేసుకోవాలండి. ఇలా ఒక ముక్కకి మనకి సరిపడా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేస్తేనే ఆ రుచి వేరండి. కొందరు తీపి కూడా ఇష్టపడరు, కానీ ఈ కూరకి బెల్లం వేస్తేనే అసలైన మధురం వస్తుంది. ఇలా తగినంత బెల్లం వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేయాలండి. చూడండి, దీంట్లోనే వాటర్ వచ్చేస్తుంది. ఇంకా మనం వాటర్ ఒక చుక్క యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక విజిల్ వచ్చాక తీయండి. చూడండి, ఇందులో వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ అంతా హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ దగ్గరికి చేసుకోవాలండి. ముక్కలు మరీ మెత్తగా అవ్వకుండా చూసుకుంటే తినేటప్పుడు రుచిగా ఉంటుందండి. ఇలా నీరు మొత్తం పోయాక జ్యూసీ జ్యూసీ తీయని గుమ్మడికాయ కూర రెడీ అండి. ఎంతో హెల్దీ, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Please subscribe. Thank you for watching.